జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రమూకల దాడి ఒక్కసారిగా దేశాన్ని ఉలిక్కి పడేలా చేసింది. దేశమే కాదు, యావత్ ప్రపంచం కూడా ఇప్పుడు ఈ ఉగ్రమూకల దాడి మీద చర్చించుకుంటుంది. అయితే ఉగ్రవాదులు అంటే దాయాది దేశంగా భావిస్తున్న పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదులు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? పక్కా ప్రణాళికతో, పక్కా వ్యూహంతో, అది కూడా సైనికుల వేషధారణలో వచ్చి ఓన్లీ హిందువులను లేదంటే భారతదేశం నుంచి వచ్చిన పర్యాటకులను ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది? అంటే ఇప్పటికే ఆ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా రెండు టర్మ్లు మూడోసారి కూడా ఎక్కడ ఏ దేశంతో ఎలాంటి విభేదాలు లేకుండా అంతా ఆయన సాయశక్తిలో కృషి చేస్తున్నారు. కరోనా టైంలో కూడా పాకిస్తాన్కి భారతదేశం నుంచి ఎలాంటి సహకారం అందించారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఇలాంటి సమయంలో ఒక్కసారిగా మోడీ కూడా విసిగిపోయారు, కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అయితే దాయాది దేశం ఇస్తున్న సంకేతం ఏంటి? మరొక ఇలాంటి ఉగ్రదాడి కూడా జరిగే అవకాశం ఉంది అనే ప్రచారం కూడా వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఈ దాడిని ఎలా చూడాలి? ఈ దాడి వెనక ముఖ్య ఉద్దేశం ఏంటి? ఓన్లీ హిందువులనే టార్గెట్ చేసుకునే లక్ష్యంగానే ఈ దాడులు జరుగుతున్నాయని అనుకోవాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొత్తం దాడి జరిగిన మొత్తం ఓవరాల్గా చూసుకుంటే చాలా వ్యూహంగా, అంటే ముందుగానే వచ్చి ఒక రెక్కీ నిర్వహించి పర్యాటకులు ఏ టైంలో వస్తారు, ఇక్కడ ఎంతమంది ఉంటారు, ఇవన్నీ చూసుకొని వాళ్ళనే టార్గెట్ చేసుకొని, అది కూడా సైనిక వేషధారణలో వచ్చి వాళ్ళని టార్గెట్ చేయడం అంటే అసలు వాళ్ళు ఏ సంకేతం ఇవ్వాలనుకున్నారు? దీని వెనక ఏంటి ఉద్దేశం?
ఇందులో మీడియా అత్యుత్సాహపు వార్తలు మూలంగా మొత్తం డిస్టర్బ్ అవుతుంది, డీవియేట్ అయిపోతుంది ఇష్యూ. ప్రాక్టికల్గా పాకిస్తాన్ ప్రభుత్వం ప్లాన్ చేసిందా అంటే పాకిస్తాన్ ప్రభుత్వం అక్కడ తీవ్రవాదులకి ఓపెన్ సీక్రెట్. అక్కడ ఈ వ్యవహారంలో వీళ్ళు పక్కా రెక్కి, ఇదంతా మీడియా హైలైట్ చేస్తుంది.
అంతేనా?
పక్కా రెక్కి అనేది ఉంటుంది. అయితే వీళ్ళు చెప్పినట్టు ముందుగా బండి వేసుకుని తిరుగుతుంటే అవన్నీ ఈజీగా దొరికిపోతుంది.
అంటే ఆ బండి చూపించారు, పల్సర్ బైక్ వేసుకొచ్చారు, వీళ్ళు తిరిగిన ఆనవాళ్ళు చూపించారు, వీళ్ళు వాడిన గన్నాలు చూపించారు, అంటే రెక్కి జరగలేదా?
దాంట్లోనే ఉంటుంది రెక్కి. వాళ్ళందరూ వచ్చి చెయ్యరు, లోకల్ వాళ్ళని ఇద్దరిని చేర్చుకున్నారు.
అవును.
లోకల్ వాళ్ళు ఇద్దరు ఎప్పుడైతే చేరారో ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ ఏరియా అవగాహన ఉంటుంది.
అవును, అంతే.
ఇంకోటి వాళ్ళ యూట్యూబ్లు పుణ్యం అని ఎక్కడ అనేది. ఇంకోటి ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారు వాళ్ళు అంటే, ఇవాళ చేసిన దాడి ఒక రకంగా చెప్పాలంటే దమ్ము ధైర్యం లేక దొంగ దెబ్బ కూడా కాదు, ఏదో ఒక ఉన్మాదపు చేష్ట చెయ్యాలి అన్నటువంటి ఇది.
దొంగ దెబ్బ, అంటే ఉనికి చూపించు, ఉనికి కూడా కాదు.
ఆ ఉనికి కూడా కాదు, దీంట్లో ఒక పెద్ద లాజిక్ ఉంది. సైన్యం జోలికి వెళ్తే తాటదీస్తున్నారు, వెంటాడి ప్రపంచంలో ఏ మూలన్నా చంపుతున్నారు. ఇంతకుముందు పఠాన్కోటు తర్వాతన పుల్వామా దాడులకు సంబంధించిన వాళ్ళు వాళ్ళని చంపడమే కాదు, వాళ్ళ తీవ్రవాద స్థావరాలు దెబ్బతీయడమే కాదు, దాని సూత్రధారులు వాళ్ళ బంధువులతో సహా గుర్తు తెలియని వ్యక్తులు పాకిస్తాన్లో చంపేస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు సైన్యం జోలికి వెళ్ళడానికి వణుకు పుడుతోంది. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి, వాళ్ళకి తీవ్రవాదులు రిక్రూట్మెంట్ ఆగిపోయినాయి. ఇదివరకు కాశ్మీర్ ఖాళీగా ఉండేది, పని పాట ఉండేది కాదు, ఉట్టి టూరిజం. ఒక ఐదు శాతం పది శాతం మంది వెళ్తేనే గొప్ప.
దాంతో వచ్చినోడే ఎంతని పిండుతారు వీళ్ళు. దాంతో వచ్చేది వీళ్ళకి నెలకు వచ్చేటప్పటికి ఒక ఐదు వేలు ఆరు వేలు సంపాదిస్తే గ్రేట్గా ఉండేది. ఆ టైంలో పేదరికంలో ఉన్నారు. ఆ పేదరికం కారణంగా వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు, వీళ్ళు తీవ్రవాదులు చెప్పిన దానికి రాయేస్తే వెయ్యి రూపాయలు, పెట్రోల్ బాంబు అంటారు, అంటే బా బాటిల్లో పెట్రోల్ పోసి దానికి నిప్పంటించేయడం, అదేస్తే ఐదు వేల రూపాయలు.
పెట్రోల్ బాంబు
అదే సందర్భంలో ఈ నినాదాలు చేస్తే రెండు వందల రూపాయలు, ఏది సైన్యం తిరిగి వెళ్ళిపోవాలి, ఇట్లాంటి ఇలాంటి రేట్లు కట్టుకుని ఉన్నటువంటి సందర్భం. అలాగా పనులు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. రెండవది ఏంటి, మరి ఒక్కొక్క ఇంట్లో పది మంది పదిహేను మంది పిల్లలు ఉన్న బ్యాచీలే కదా ఎక్కువ అక్కడ. అలా ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముజాహిదీన్ల కిందన పాకిస్తాన్కి పోతారు. ఓ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఈ ఇంటికి ఇస్తారు. ఈ లక్ష రెండు లక్షలకు రెండేళ్ళు నడిచిపోతుంది. ఆ తర్వాత వాడు అక్కడ తీవ్రవాదిగా చేరిన తర్వాత మంత్లీ వాడికి ఇచ్చే దాంట్లో కొంత ఇక్కడికి పంపించుకుంటుంటాడు.
అలాంటి వాళ్ళే మానవ బాంబులుగా వస్తారేమో తిరిగి, ఎక్కువ వాళ్ళకంటే వీళ్ళని ఎక్కువ పంపిస్తారంటగా.
అట్లాంటి అంతే అట్లాగా వెళ్ళారు ఇదివరకు. ఇప్పుడు ఏమైపోయింది, ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాతన భారతదేశపు చట్టాలు అక్కడ అమలు అవడం బిగించేశాక భారతదేశపు సంక్షేమ పథకాలు అక్కడ అమలు అవుతున్నాయి.
ఓకే.
అక్కడ రైతులకి డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, ప్రభుత్వ ఉద్యోగాలు. ఇదివరకు ప్రభుత్వ ఉద్యోగం అంటే ఎట్లాంటిదంటే ముఫ్తీ వాళ్ళు చెప్పిన బ్యాచ్ ఒకసారి, లేకపోతే వాడు అబ్దుల్లా వాళ్ళు చెప్పిన బ్యాచ్, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది.
అవును.
అట్లా కాకుండా రియల్ ఎస్సీ ఎస్టీస్కి కూడా ఉద్యోగాలు వచ్చాయి. అంతకుముందు ఎస్సీ ఎస్టీస్కి ఉద్యోగాలు ఉండేది కదా. దీనికి తోడు ఏమైపోయిందంటే భూమి మీద హక్కు అయిపోయింది ప్రతి ఒక్కరికి. ఇదివరకు భూమి మీద హక్కు ఈ రెండు కుటుంబాలకు ఉండేది. అబ్దుల్లా కుటుంబము, ముఫ్తీ వాళ్ళ కుటుంబమే భూమి అంతా వాళ్ళ వాళ్ళ మనుషుల చేతుల్లో ఉండి వీళ్ళు రకంగా కూలీలుగా చేసేవాళ్ళు రైతులు, పెట్టుబడి వీళ్ళు ఇచ్చి.
ఓకే.
ఇప్పుడు అట్లా కాకుండా పెట్టుబడి సాయం ప్రభుత్వం నుంచి వెళ్తుంది. ప్లస్ పారిశ్రామిక ఏదైతే ఈ వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు చేసేవాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు. లైక్ మనకి ఇక్కడ చెరుకు పరిశ్రమకి, ఆక్వా పరిశ్రమకి ఎట్లా పెట్టుబడులు పెడుతున్నారు, ఇది జరుగుతుంది.
అవును అవును.
దాంతో వాడికి ఒక వెసులుబాటు వచ్చేసింది. ఇంకా ఇటు ఎందుకు ఆలోచిస్తాడు? రెండోది ఏమైంది, టూరిజం వచ్చాక టూరిజం బేస్డ్ మీదన అక్కడ ఇళ్ళ అద్దెలకు దొరుకుతున్నాయి, ఆ షాపుల్లో పనిచేస్తున్నారు, హోటళ్లలో పనిచేస్తున్నారు, వీళ్ళే టీలు అమ్ముతున్నారు, వీళ్ళే టిఫిన్ సెంటర్లు పెడుతున్నారు. విపరీతమైనటువంటి వ్యాపకం వచ్చేసింది. క్రిందటేడాది రెండున్నర కోట్ల మంది సందర్శించారు. ఏడాదికి వచ్చేటప్పటికి అక్కడ ఇదివరకు ఏంటంటే ఉట్టి అమర్నాథ యాత్రే ప్రధానం, మిగతా టైంలో టూరిజం మీద ఆదాయం వచ్చేది కాదు.
ఓకే.
ఆ అమర్నాథ యాత్ర సందర్భంలో సంపాదించే డబ్బులే ఏడాది పొడుగునా దాచుకుని ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చేటప్పుడు. ఇప్పుడు అట్లా కాకుండా ఏడాది పొడుగునా నెల నెల వేలకు వేలు సంపాదిస్తున్నారు. ఒక్క గుర్రం పైకి తీసుకెళ్లేటటువంటి వాళ్ళే నెలకు వచ్చేటప్పటికి నలభై యాభై వేలు మిగులుతోందట వాళ్ళకి.
ఓకే.
అంతంత సంపాదన వస్తుంది ఇప్పుడు. ఇంత స్టేజిలో ఉండేటప్పటికి ఇప్పుడు వీళ్ళు పిలిచినా పలికేవాళ్ళు లేరు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇదివరకు మావోయిస్టులు అటవీ ప్రాంతాలు ఎందుకు సక్సెస్ అయ్యేవాళ్ళు, అక్కడ ప్రభుత్వ పథకాలు ఏమీ జారనిచ్చేవాళ్ళు కాదు, రేషన్ కూడా జారనిచ్చేవాళ్ళు కాదు.
అవును. అవును.
ఆ రేషన్ డీలర్లను బెదరేసి అవి వాడు పట్టుకుపోతూ ఉండడం, ఇట్లాంటి రకరకాలు ఉండేది.
అవును.
దాంతో ఆ ప్రాంతంలో నక్సలైట్ ప్రాబ్లం, వాళ్ళు ఇచ్చే పది రూపాయలే బెచ్చం అక్కడ.
అలాంటి స్టేజ్ నుంచి మావోయిస్టుల్ని తిప్పికొట్టడానికి ఏం చేశారు, ఆ ప్రాంతంలో సర్వీసెస్ బాగా ఎట్లా అందించారు, ఇక్కడ సర్వీసెస్ విపరీతంగా అందించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ బియ్యం ఫ్రీ వస్తుంది, ఇదే గోధుమలు ఫ్రీ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఏడా ఏది ఒక్కొక్క మనిషికి ఐదు కిలోల గోధుమలు ప్రతి నెల ఫ్రీ.
హ్మ్.
మనకి ఇక్కడ బియ్యం ఎట్లా ఫ్రీనో వాళ్ళకి అక్కడ గోధుమలు ఫ్రీ.
హ్మ్.
ఇక దాంతో వాడికి ఒకటి ఆకలి తీరిపోయింది, రెండోది పైన సంపాదన వచ్చింది, ప్లస్ అక్కడ ఎంటర్టైన్మెంట్ వచ్చింది, సినిమాలు షికార్లు ఇవన్నీ.
అవును. హ్మ్. అవును. అవును.
ఇదంతా ఒక కొత్త లోకంలో అడుగు పెట్టారు, కొత్త బంగారు లోకం టైటిల్ అయిపోయింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది జరుగుతుందో యువతరం దొరకట్లా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు టూరిజాన్ని దెబ్బతీయాలనుకుంటున్నారు.
అవును. హ్మ్.
ఎండాకాలంలో కనీసం ఇప్పుడున్న లెక్క ప్రకారం దగ్గర దగ్గరగా డెబ్బై లక్షల మంది దాకా రిజిస్టర్ చేసుకున్నారట.
అబ్బా! హ్మ్.
డెబ్బై లక్షల మంది అసలు ఈ నాలుగు నెలలు ఖాళీ లేదట.
అది. హ్మ్.
గుజరాత్ వాళ్ళే ఒక ఏరియాలు ఏరియాలు లాగేసుకున్నారట.
హ్మ్.
గుజరాత్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే కుటుంబాలుగా వెళ్తారు, రాజస్థానీలు గుజరాతీలు ప్రతి ఏడాది సమ్మర్లో కుటుంబం కుటుంబం ఒక పదిహేను ఇరవై రోజులు అట్టు వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతంత పెద్ద పెద్ద ఇది వచ్చేసింది.
హ్మ్.
ఈ అంటే గత మూడు నాలుగేళ్లలో ఏది ఈ రద్దు తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత రాష్ట్రపతి పాలన అయిపోయిన తర్వాత ఈ ఇన్నాళ్లలో లేనంత భారీగా ఇప్పుడు వెళ్తున్నారు.
హ్మ్. అవును. అంటే రద్దు తర్వాత మీకు టూరిజం డెవలప్‌మెంట్ కూడా బాగా జరిగింది.
పెరిగిపోయింది.
దాని మీద దృష్టి పెట్టింది కూడా ప్రభుత్వం.
ఇప్పుడు ఇంకాస్త పెరిగింది ఈ ఏడాది.
అవును. ఈ ఏడాది బాగా పెరిగింది.
పెరిగేటప్పటికి దీన్ని కట్టడి చేయకపోతే ఇక వీళ్ళ చేతి దాటిపోతుంది.
హుహు. హ్మ్.
అందుకోసం ఈ లష్కరే తోయిబానే దీంట్లో కీ రోల్ పోషిస్తుంటది ఎప్పుడు.
అంటే మొత్తం రెండు సంస్థల ఉగ్రవాదులు అనుకుంటా కదా! వీళ్ళు?
లష్కరే తోయిబా వాళ్ళే ఇండియా పేరు పెట్టారు దీనికి.
ఆహా! ఓకే.
అది వేరే ఇదేం కాదు, అదొక దొంగ నాటకం అనమాట.
హుహు. హుహు. ఒకటి ఇద్దరు ఒకటే లష్కర్ తోయిబా మెయిన్.
ఒకటే లష్కరే తోయిబానే ఇండియన్ పేరుకు మార్చారు ఇక్కడ.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకయ్యా అంటే లష్కరే తోయిబా, ఆ తర్వాత జైషే మహమ్మద్దు, ఈ పేర్లు వాడారనుకోండి అది ముస్లిం తీవ్రవాద సంస్థ అని అర్థమైపోతుంది, అది ప్రపంచం అంతా గుర్తిస్తోంది.
హ్మ్. ఆ! జైషే మహమ్మద్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడం కోసమని Kashmir resistance force, K P F, K K N F ఇట్లాంటి పేరు.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ ఇది ఎందుకు అని అంటే ఇది కాశ్మీర్లో తిరుగుబాటుదారులు తప్పించి పాకిస్తాన్ వాళ్ళు కాదు అని డ్రామా ఆడటానికి వీళ్ళందరూ లష్కరేలో పనిచేసిన వాళ్ళే.
పాకిస్తాన్‌కి సంబంధం లేదని చెప్పుకోవడం. హ్మ్. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే మన ఇదివరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక టీఆర్ఎస్లోకి చేరినటువంటి ఆయన పేరేంటి, సికింద్రాబాదు, వీళ్ళందరూ టీడీపీ బి టీమ్ టీఆర్ఎస్ అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఇది లష్కరే తోయిబాకి సంబంధించింది ఆ టైప్ అనమాట.
అవును. హ్మ్.
కాంగ్రెస్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో సేమ్ అనమాట.
హ్మ్. అవును. అవును.
అట్లాంటి సిస్టంతో నడుస్తుంది అక్కడ
కానీ పర్యాటక రంగాన్ని దెబ్బతీయడమా? పర్యాటకులను భయపెట్టడమా? దాని ద్వారా భారతదేశ ప్రభుత్వానికి జలకివ్వడమా?
రెండు కూడా.
హ్మ్.
పర్యాటకులనేమో భయపెడితే ఇక ఇప్పుడు చూడండి క్యాన్సిలేషన్స్, ఇది ఒకటి భయపడతారు.
హ్మ్. అవును. ఆ! నెక్స్ట్ ఎళ్ళడానికి కూడా వెళ్ళలేరు కదా! ఈ ఎఫెక్ట్ చాలా ఏళ్ళు ఉంటదేమో. హ్మ్.
ఒక ఏడాది పాటన కనీసం ఉంటుంది.
ఉంటది. ఖచ్చితంగా ఉంటది.
వాస్తవంగా ఏంటంటే డెబ్బై ఏళ్ల నుంచి ఉన్నటువంటి దాన్ని గత ఐదారేళ్లలో ఆ భయాన్ని దూరం చేస్తూ వచ్చారు.
హ్మ్.
ఇదివరకు టూరిస్టులు వెళ్ళినా ఆ చుట్టుపక్కల సైన్యం తిరుగుతూ ఉండేది.
అవును.
సైన్యం తిరుగుతూ ఉండగా వీళ్ళు ధైర్యంగా ఏం చేస్తారు, ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. అవును.
టూరిజం అంటే ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
అలా క్రమంగా సైన్యం ఆ ప్రాంతాలలో మోహరింపులు తగ్గించేసింది. ఇప్పుడు రకంగా వీళ్ళకి అదే అదృష్టమైంది. ఈ పెహల్గావు అడవికి ఆనుకుని ఉంటది. మామూలుగా అడవి ఒడ్డుల్లో సైన్యం ఉంటది, వెహికల్స్ తిరుగుతుంటాయి, ఆయుధాలతో తిరుగుతుంటారు. కానీ టూరిస్టుల ప్రశాంతత కోసం అని చెప్పేసి వాళ్ళు అది వదిలేశారు. ఆ ప్రాంతంలో ఇప్పుడు అడ్డుగా నుంచోాలి, అది వీళ్ళు చూజ్ చేసుకున్నారు. ఇంకోటి ఏంటంటే అది పీఓకే నుంచి ఇక్కడ దాకా వచ్చేటటువంటి కొండ అనమాట, అడవి అది. అందుకని ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు శ్రీనగర్లో దాడి చేసే దమ్ము లేదు, లేకపోతే కనుక ఇతర ప్రాంతాల్లో దాడి చేసే దమ్ము లేదు. ఈ సరిహద్దుల్లో నుంచి గబక్కం చేసేసి ఇక్కడి నుంచి ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ నుంచి జమ్మూ వైపుకి వెళ్ళిపోవచ్చు, ఇదే డైరెక్ట్ పీఓజేకేలోకి వెళ్ళిపోవచ్చు. అంత చుట్టూతా ఆ దారి అంతా కూడా అడవే, కంప్లీట్ దట్టమైన అడవి. కాబట్టి అట్లాంటి ప్రాంతాలను ఎంచుకుంటున్నారు వీళ్ళు.
అవును అవును.
డైరెక్ట్ గా మిగతా కాశ్మీర్ ఇదేంటంటే మనం కాశ్మీర్ అనేస్తున్నాం. ఓ రకంగా చెప్పాలంటే టోటల్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో మారుమూలన ప్రకాశం జిల్లాలో ఏ దర్శి దగ్గర ఓ చిన్న సంఘటన, ఇదే ఒక సంఘటన, సంఘటన చిన్నది కాదు, ఒక సంఘటన జరిగితే ఆంధ్ర మొత్తం అన్నటువంటిది ఎట్లాగో అట్లాగే ఇక్కడ ఇది కాశ్మీర్లో ఆ ప్లేస్ని వాళ్ళు ఎంచుకున్న పర్పస్ ఏంటంటే అట్నుంచి వెళ్ళిపోవచ్చు ఈజీగా దాంట్లో. కాకపోతే ఆ తర్వాత ఎట్లాగో వీళ్ళు అటాక్ చేస్తారని తెలుసు. అక్కడ ఏంటంటే అడవుల్లో గిరిజనులు ఉంటారు. అటు పాకిస్తాను ఇండియా వాళ్ళకి సంబంధం లేదు, అటు గిరిజనులు అంతే. వాళ్ళు అక్కడ మంచెలు కట్టుకుని ఉంటారు. ప్లస్ అక్కడ కొన్ని గుహలు వీళ్ళు అండర్ గ్రౌండ్ కొన్ని కొన్ని టన్నెల్స్ లాగా ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు. దాంట్లో దాక్కుని పోతారు, బయటికి తెలియదు, పైన అంతా చెట్లు ఉంటాయి. అట్లాంటి మళ్ళీ ఎత్తుక్కోవాలి ఇప్పుడు. ఇప్పుడు మీకు గాజాలో ఎలా అయితే చేశారో హమాస్ వాళ్ళు, అట్లాంటి బంకర్లు ఉంటాయి వీళ్ళకి. అవి దాంట్లో తెలియని చోట దాక్కుంటారనమాట. మళ్ళీ వీళ్ళు ఐడెంటిఫై చేసుకుని వెళ్ళటం, రోజుల తరబడి టైం పట్టినా వాళ్ళకి ఆల్రెడీ అలవాటైన రూట్ కాబట్టి వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు ఆ రూట్ ఎంచుకున్నారనమాట వీళ్ళు.
ఇందులో హిందుత్వం లేదంటే హిందువులను దాడి చేసి ఈ టార్గెట్ జరిగి ఇది దాడి జరిగింది అనుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక పదం ఉందట, నాకు గుర్తులేదు. కొంతమంది అది చెప్తే అంటే కలీమా అనుకున్నా, రైట్ రైట్. అది చెప్తే అదేదో వాళ్ళ మీ మతాన్ని మేము గౌరవిస్తున్నాం అనేదో అంట కదా దానికి. అలాంటి వాళ్ళని కాల్చకుండా విడిచిపెట్టారు, ఓన్లీ హిందువులనే కాల్చారు.
అసలు ఫస్ట్ ముందు అందరినీ ఐడెంటిటీ కార్డులు అడిగారు, మన సైన్యమే అనుకుని ఐడి చూపించారు. అందులో ముస్లిం అయిన వాళ్ళని అవతలకి నుంచోమన్నారు.
ఓకే, పేరుని బట్టి తెలిసిపోతుంది కదా.
తర్వాత వీళ్ళు కాల్పులు జరపబోతున్నప్పుడు లేదు నేను ముస్లింనే అని చెప్పినటువంటి వాళ్ళని అయితే అది చెప్పు అన్నారు. అది చెప్పలే, అతను క్రిస్టియన్, నేను చెప్పను అన్నాడు.
ఓకే
చెప్పనన్న తర్వాత కాల్చారు. అంటే అతనికి తెలుసు ఇది ఆ భాష.
ఓకే,
విధానం అంటే వాళ్ళ ప్రార్థన విధానం అది, ముస్లిం ప్రార్థన విధానం అతనికి తెలుసు.
అవును. ప్రార్థన. అవును.
అది చెప్పమన్నారు, నేను చెప్పనన్నాడు. నేను క్రిస్టియన్ని, నేను చెప్పకూడదు నా మతాచారం ప్రకారం అన్నాడు. అతన్ని కాల్చారు. అక్కడ ఉట్టి హిందువులు అనినే కాదు, ముస్లిం ఏతరులను చంపేస్తారు వాళ్ళు, అంతే.
హిందూ అని కాదు. అంతే. నాన్ ముస్లిం ఎవరైనా ఇంకా
నాన్ ముస్లిం ఎవరినైనా చంపేస్తారు. నిన్న జరిగిన దాంట్లో క్రిస్టియన్స్ చచ్చిపోయారు, హిందువులు చచ్చిపోయారు.
చంపేస్తారు. హ్మ్.
ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఇస్లామిక్ టెర్రరిజం అనే కాన్సెప్ట్లో వాళ్ళు వేరే వాళ్ళని అంగీకరించరు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ వీళ్ళల్లో వీళ్ళు కూడా షియాలు సున్నీలు ఉంటారు, మళ్ళీ వీళ్ళు ఇంకొకళ్ళని అంగీకరించరు.
హ్మ్. అవును.
ఇప్పుడు మీకు బెలూచిస్తాన్లో కానీ గిల్గిట్ బల్టిస్తాన్లో కానీ జరిగేది ఏంటి, వీళ్ళు వాళ్ళని అంగీకరించరు.
ఆహా! హుహు.
ఇప్పుడు బంగ్లాదేశ్ ఎందుకు ఏర్పడింది?
హ్మ్.
షియా సున్నీ వివాదమే కదా.
అవును. హ్మ్.
అట్లా ఉంటుంది అనమాట సమస్య.
హ్మ్. ఈ దాడికి ముందు స్థానికులు సపోర్ట్ తీసుకున్నారా? ఉగ్రవాద మూలాలు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్‌లో ఉన్నాయని అనుకోవాలా?
జమ్మూ కాశ్మీర్లో ఇదివరకు సెవెంటీ పర్సెంట్ తీవ్రవాదం supporters, ten to fifteen percent తీవ్రవాదులే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఎప్పుడు త్రీ సెవెంటీ రద్దు కాకముందు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే డెబ్బై ఐదు నుంచి నూట యాభై మంది దాకా ఉన్నారన్నది ఆల్రెడీ ప్రభుత్వం అంచనాల్లో ఉంది.
హ్మ్. హుహు.
వాళ్ళు కనిపించట్లేదు, పారిపోయి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే వాడు వచ్చినప్పుడల్లా పోలీసులు పట్టుకోగలుగుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఇదివరకు మేము భారతదేశ పోలీసులం కాదని ఫీల్ అయ్యేవాడు ఆర్టికల్ త్రీ సెవెంటీకి ముందు.
హ్మ్.
కాశ్మీర్ ప్రత్యేక దేశం, మేము కాశ్మీర్ పోలీసులు, మన సైన్యానికి కూడా సహకరించేవాళ్ళు కాదు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు భారతీయ పోలీసులు అనేటటువంటిది ఈ సిస్టంలోకి వచ్చిన తర్వాతన వాళ్ళు చాలా పవర్ఫుల్గా సహకరిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కలుగుల్లో ఉన్న ఎలకల్ని బట్టి లాగినట్లు లాగుతున్నారు తీవ్రవాదులు.
అవును. హ్మ్.
ఇప్పుడు అట్లా పారిపోయినటువంటి వాళ్ళు దాదాపు నూట యాభై మంది దాకా ఉన్నారు అజ్ఞాతలు.
హుహు. హుహు.
అందు వీళ్ళు పాకిస్తానే పోయారు,
అంటే వాళ్ళు ఇక్- ఆ, పాకిస్తాన్ వెళ్ళిపోయారా? లేదంటే ఇక్కడే ఉన్నారా?
పాకిస్తాన్లోనే ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ ఉంటే దొరికిపోతున్నారు, ఎక్కడుంటే ఎవరిని వదిలిపెట్టట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాకిస్తాన్లో దాక్కుంటున్నారు లేదా అడవుల్లో దాక్కుని ఉండాలి వాళ్ళు.
అదే. అవును. హ్మ్.
వాళ్ళల్లో ఒక ఇద్దరిని ఇప్పుడు పట్టుకుని వచ్చారనమాట వీళ్ళు స్థానికులు.
హ్మ్. వాళ్ళు స్థానికులేనా వీళ్ళు చెప్పేది? హ్మ్.
వాళ్ళు
అంటే ఇక్కడ నుంచి అయితే వాళ్ళకి సపోర్ట్ అయితే అందుతుంది.
ఉన్నది ఇప్పటికి కూడా టెన్ పర్సెంట్ అక్కడ ఉంటారు.
ఎందుకంటే వాళ్ళు వచ్చి రెక్కీ చేయాలంటే అవ్వదు కదా, చేయలేరు కదా.
లేదు లేదు అసలు టెన్ పర్సెంట్ ఉంటారు ఇక్కడ ఇప్పటికి కూడా.
హ్మ్. అవును. అవును.
ఆ బ్యాచీని పట్టుకోవడం అనేటటువంటిది వాళ్ళు ఏంటి ఇప్పుడు ఇండియన్ టైప్లోనే మాట్లాడతా కూడా చేస్తూ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
దాంట్లో నాటకాలే కదా ఆడటము.
అవును. అవును. దాడి జరిగిన వెంటనే మన సైనికులు అంటే చాలా మంది ఇమీడియట్ గా వచ్చారు, వేగంగా స్పందించారు, వీళ్ళ దాడులు చేశారు, ఇదంతా ఓకే. దాన్ని వేగంగా స్పందించడాన్ని అది ఎలాగా? ఇంకొకటి, నిఘా వర్గాల వైఫల్యం ఎంతవరకు చూడాలి? అంటే ఈ రెక్కీ నిర్వహిస్తున్నారు, దాడి జరిగింది ముందే తెలిసి కూడా ఎందుకు అలర్ట్ కాలేకపోయారు?
ముందే తెలిస్తే శుభ్రంగా వెళ్ళి వాడినే చంపేసి వస్తారు కదా.
ఉమ్,
రెగ్యులర్ అలర్ట్ సహజంగా ఇస్తారు, ఇచ్చారు కూడా.
ఉమ్, ఉమ్,
రెగ్యులర్ అలర్ట్ ఏంటి, తీవ్రవాద దాడులు జరిగే అవకాశం ఉంది, ప్రతి వారానికి ఒకసారి ఇస్తారు.
ఉమ్, ఉమ్,
అది కామన్గా ఇచ్చి పడేస్తారు.
అంతే. ఉమ్,
అంతేగాని సినిమాల్లో చూపెట్టినట్టు అక్కడి నుంచి ఆ గ్రూపులో మనోడు ఒకడు ఉండి ఇక్కడికి మనకి ఇంటిమేట్ చేసి జరిగిందనుకోండి, అప్పుడు ప్రిపేర్డ్గా ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును.
అప్పుడు వాడు అక్కడ వాడు దొరికిపోతాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అట్లాంటిది దొరకుండకపోవచ్చు.
బేసిక్గా. అంత పక్కాగా ఉంటే గనక వీళ్ళు ముందుగానే ఎన్కౌంటర్ చేద్దరు కదా. సమస్య అట్లాంటి ఫీడ్బ్యాక్ లేదు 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 తెలిస్తే సీరియస్గా తీసుకోకపోవడం అనేది వాళ్ళ రోజున కుదరదు.
లేదంటే సీరియస్ గా తీసుకోలేదా? తెలుసు కూడా సీరియస్ అంటే ఇప్పుడు ఒక అంటే స్థానికులో లేదంటే వాళ్ళు వచ్చి ఒకళ్ళు రెక్కి నిర్వహిస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, ఇవన్నీ అంటే అది కాస్త సీరియస్ గా తీసుకోవాల్సిన వ్యవహారమే.
రెక్కీ నిర్వహించారు అనేటటువంటి పాయింట్ కూడా నాకు డౌటే.
అవునా?
ఎందుకంటే రెక్కీ నిర్వహించడానికి ఏముందని అక్కడ? ఇప్పుడు తెలియని ప్రదేశం అయితే వాళ్ళది, ఆ టూ వీలర్లో ఉన్నటువంటి వాడు లోకలోడే. ఇంకోటి అక్కడ ఇంకా రెక్కీ చేయాల్సిందే ఉంది, ఎక్కడ చంపేసి ఎటు వెళ్ళిపోవచ్చో తెలుసు వాళ్ళకి. ఇంకా ప్రత్యేకించి రెక్కీ చేయాల్సిందే ఉంది. రెక్కీ ఎప్పుడు చేస్తాం మనకు తెలియని ప్రదేశంలో?
అవును.
ఇప్పుడే ప్రధానమంత్రి కార్యాలయం మీద దాడి చేయాలి, లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయం మీద దాడి చేయాలి, అక్కడ సెక్యూరిటీ ఎట్లా ఉండదో తెలుసుకోవడానికి రెక్కీ చేయాలి. ఇందులో రెక్కీ ఏముంది? ఓపెన్ స్పేస్ అది, అక్కడ సైన్యం ఉండట్లేదనేది తెలుసు వీళ్ళకి. సైన్యం ఈ మధ్యన ఆ ప్రాంతం అంతా పచ్చిక బయలుగా ఉంటదట, ఏది పహల్గాం. ఆ ప్రాంతం కొండపైకి వెళ్తారు అందరూ, గుర్రాల మీద వెళ్తారు, అక్కడ ఇక ఎంజాయ్ చేస్తారు, ఆడుకుంటారు. మనకి సినిమాలో చూపెట్టే పాటలన్నీ ఆ ప్రాంతంలోనేనమాట. అట్లాంటి సిచ్యుయేషన్ ఉంది కాబట్టి వీళ్ళు దాన్ని క్యాజువల్గా తీసుకున్నారు. అంటే సైన్యం ప్రశాంతతనిస్తున్నది జనానికి, చుట్టూ ఆ తరహా భయానక వాతావరణం కల్పించట్ల. అది వీళ్ళకి ధైర్యం వచ్చింది. సైన్యం ఆ దగ్గరలో ఉండరు, వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు ఎంత దూరం పారిపోగలరు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు నలభై నిమిషాలకి ఏమొచ్చారట సైన్యం. అంటే నలభై నిమిషాల్లో పాటు ఎంత దూరం వెళ్ళిపోతాడు అది లెక్కేసుకుని ఉంటారు బేసిక్గా.
అవును. పాకిస్తాన్ ప్రభుత్వం దీని మీద ఏం చెప్పే అవకాశం ఉంటుంది? అంటే ప్రభుత్వ మన ప్రభుత్వం ప్రధాని తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో వాళ్ళకి సింధు జలాలు ఆపేయడం కానీ, ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోమన్నారంట కదా దాదాపుగా అందరినీ, అటు నుంచి కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. అంటే ఇది మాది కాదు ఉగ్రవాది దాడే అని చెప్పి చేతులు దులుపుకుంటుందా, లేదంటే దాయాది దేశం ఏం చెప్పే అవకాశం
అంటే బేసిక్గా వాళ్ళు ఫ్రమ్ the beginning అసలు మాకేం సంబంధం లేదు, అదంతా కాశ్మీర్లోదే అంటారు.
లేదంటారు?
అందులో పనిచేస్తున్న వాళ్ళు పాకిస్తాన్లో సైన్యంలో పనిచేసిన వాళ్ళే. ఇప్పుడు నిన్న ఒకటి దొరికింది అందులో, కాబట్టి అవి నడుస్తుంది.
అవును.
అట్ the same time ఇప్పుడు హై కమిషనరేట్ దగ్గర ఇవాళ పొద్దున ఓడి సీన్ జరిగింది, కేక్ పట్టుకెళ్తున్నారు. మీడియా అంతా అడిగింది కేక్ ఎందుకు పట్టుకెళ్తున్నారు అని చెప్పేసి. వాడి సమాధానం చెప్పాలి కదా, ఏదో మా ఆఫీస్లో ఒకడు పుట్టినరోజు ఉందన్నో అది కూడా చెప్పలేదు.
అవును. అది పెళ్లి రోజు ఏదో.
అంటే వాడు బిత్తరపోయి చూస్తున్నాడు. అంటే అర్థం ఏంటి, దీన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి రెడీ అవుతుంది అంటే ఏంటి, వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళు ఆ ఫీలింగ్ ఉంది.
సంబరాలు చేసుకుంటున్నారు వాళ్ళు. అదే. అవును. ఉంది.
మనం ఎప్పుడు భారత హై కమిషనర్లోనో లేకపోతే భారత ప్రభుత్వంలోనో పాకిస్తాన్లో మొన్న ఇరవై మంది పాకిస్తానీ సైనికులు చచ్చిపోయారు, నలభై ఎనిమిది మందిని చంపేశారు. మనం ఇక్కడ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి. మన బుద్ధిలో ఏముంది అంటే సహన సహజీవనం ఉంది, సహనం ఉంది.
అవును.
వాళ్ళ బుద్ధిలోనే తీవ్రవాదం ఉంది. ఇప్పుడు వాడు చేయగలిగేది ఏం లేదు. అలాగని ఇప్పటికిప్పుడు మనం ఈ సింధు జలాల ఒప్పందానికి ఏమి అందరూ అనుకుంటున్నట్టు ఇవాళ నుంచి ఆగుతారు కాదు, ఆల్రెడీ ఆ ప్రక్రియలు ప్రారంభమైపోయినాయి, ఎప్పుడో లాస్ట్ ట్రిప్పే ప్రారంభమైపోయినాయి.
ఆహా! ఓకే.
కాకపోతే ఇప్పుడు స్టాంప్ వేస్తున్నారు అంతే.
హుహు. హ్మ్.
అంటే సింధు జలాల ఒప్పందం క్రిందటిసారి పుల్వామా అటాక్ జరిగినప్పుడే మనం అనుకున్నాం, కానీ అప్పుడు అనౌన్స్ చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అన్నాం సింధు జలాలకు సంబంధించిన వచ్చి ఇష్యూ వచ్చింది.
హ్మ్.
అప్పటి నుంచి ఏం చేశారు, ఈ జీన జీలం చీనాబు వీటికి వెళ్ళే వాటర్ని డైవర్షన్స్కి పెట్టేశారు ఆల్రెడీ, వేరే వైపు డైవర్ట్ చేసేస్తున్నారు ఆల్రెడీ, బిగిన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రాజెక్టులే కట్టలేదు.
హుహు. హ్మ్.
ఫ్యూచర్లో ప్రాజెక్ట్ కట్టాలి. ఏం లేదు, సింపుల్ ఏంటంటే మన దగ్గర అరుణాచల్ ప్రదేశ్ పైన బ్రహ్మపుత్ర నది మీదన చైనా ఓ బ్రిడ్జి కడుతుంది, మనకి నీళ్లు రానియకుండా.
హ్మ్. హ్మ్.
రెండోది అక్కడ నీళ్లను ఒక స్టోర్ చేసి రేపు పొద్దున ఎప్పుడన్నా ప్రాబ్లం వస్తే గబక్కన గేట్లు ఎత్తితే మనం అంతా కొట్టుకుపోవాలా ఈశాన్య రాష్ట్రాలు.
హ్మ్. హ్మ్.
ఇది చైనా వాడి ప్లాన్.
హ్మ్. అవును.
మనం దానిపైన ఇంకోటి కడుతున్నాం, కట్టి వాడి దగ్గరికి నీళ్ళు వెళ్ళే చోట మనం ఆపుతున్నాం, ఆపే ప్రయత్నం మనము చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా బ్రిడ్జిలు కట్టాలి.
అవును. హ్మ్.
అది ఆల్రెడీ ఇవి పూర్తయితే అది కట్టడానికి ఆల్రెడీ రెడీ.
హ్మ్.
ఈ పాయింట్ని అడ్డం పెట్టి మనం ఇప్పుడు చెప్పాం అంతే అధికారికంగా.
అంతే. ఆహా!
ఇక ఇప్పుడు వాడికి ఛాయిస్ లేదు. ఇదివరకు అయితే ఏంటి, ఐక్యరాజ్యసమితి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెహ్రూ చేసిన పాపం ఇప్పుడు కాస్త కడుగుతున్నారు.
హ్మ్. పాక్ బుద్ధి మారాలి అని ఇంకా కోరుకుంటున్నారా మోడీ?
అట్లాంటిది ఎవ్వడు ఆయన అసలు ఫీల్ అవ్వడు, వాళ్ళు వాడతారని.
సీరియస్ అటాక్ ఏమన్నా ఉంటదా? హ్మ్. హ్మ్. అంటే ఒకానొక సందర్భంలో మనం పాకిస్తాన్‌కి సాయం చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి.
ఆయనే కాదు భారతీయుడు ఎవ్వడు ఫీల్ అవ్వడు.
కరోనా సమయంలో ఎళ్లి గోధుమ పిండి ఇచ్చొచ్చాం.
సాయం ఇప్పటికి కూడా చేస్తాం మనం కావాలంటే,
చపాతీలు వాళ్ళు లేవు అనుకుంటే, వాళ్ళకి పంటలు లేవు అనుకుంటే. మనం మన ప్రత్యేక విమానాల్లో పంపించాం అప్పుడు.
ఇప్పటికి కూడా చేస్తాం, ఇప్పటికి కూడా చేస్తాం, బంగ్లాదేశ్కి కూడా చేస్తాం, ఆ లెక్కనైతే సిరియాకి కూడా చేస్తాం, టర్కీకి కూడా చేస్తాం.
హ్మ్. హ్మ్. అయినా వాళ్ళ బుద్ధి మారదా?
అదే మారదు, అదే వాళ్ళకి సంబంధించినటువంటి అసలు లాజిక్.
హ్మ్.
అంటే డెమో ఇంటర్నేషనల్గా మనం అంతర్జాతీయ నిబంధనలు పాటించే వాళ్ళుగా ఉండాలి మనం.
హ్మ్.
ఇప్పుడు ఇజ్రాయెల్కి ఆయుధాలు డబ్బులు సహాయం చేసింది అమెరికా.
హ్మ్.
అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి హమాస్ వాళ్ళ చెరలో ఉన్నటువంటి ఆ పాలస్తీనియన్లకి దా బిలియన్ల కొద్ది డాలర్లు ఆహారం సప్లై చేసింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇదేంటంటే మేమేమి ప్రజాస్వామ్య శత్రువులం కాదు, లేకపోతే మానవత్వానికి శత్రువులం కాదని చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదొక క్యాజువల్ సిస్టమ్ అనమాట.
హ్మ్.
అమెరికా ఇప్పుడు ఆఫ్రికా దేశాలకి లేకపోతే ఇప్పుడు యెమెను ఇట్లాంటి వాళ్ళకి కూడా ఇస్తుంది ఆహారం.
హ్మ్. హ్మ్.
అదే సమయంలో బాంబులు వెళ్ళేసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలు మా శత్రువులు కాదు, మానవత్వవాదానికి మేము శత్రువులం కాదు, తీవ్రవాదానికి శత్రువులు అని చెప్పాలంటే ఆయుధాలతో తలదీస్తాం, ఆకలితో ఉన్నోడికి అన్నం పెడతాం.
అవును. హ్మ్. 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 అవును.
ఇది డిప్లొమాటిక్ సిస్టమ్, దౌత్య విధానంలో తప్పదది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మీకు మహాభారత యుద్ధంలో కానీ రామాయణ యుద్ధంలో కానీ సాయంత్రం అక్కడ మొదట మీరు ఒకసారి చదివితే ఆ యుద్ధకాండకు ముందు, రామాయణంలో యుద్ధకాండకు ముందు కానీ కురుక్షేత్ర యుద్ధం అప్పుడు కానీ భీష్ముడు ఇక్కడ, అక్కడ విభీషణుడు చెప్పే కొన్ని రూల్స్ ఉంటాయి. ఇద్దరు సాయంత్రం అయిపోతే ఐదింటికల్లా యుద్ధం ఆపేయాలి సూర్యాస్తమయానికి.
హ్మ్. అవును.
యుద్ధం ఆపాక ఒకళ్ళనొకళ్ళు శత్రువులుగా చూసుకోకూడదు.
హ్మ్.
ఒకళ్ళకొకళ్ళకి కావాలంటే వైద్య సహాయం అందించుకోవాలి, కావాలంటే ఆహార సహాయం అందించుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సూర్యోదయం అయ్యాకనే దాడులు చేయాలని అనుకుంటారు.
హ్మ్. అంతే. హ్మ్.
అది ఏది భారత రామాయణ కాలం నాడే ఆ ధర్మాన్ని చెప్పబడింది.
అవును. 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 హ్మ్.
కాబట్టి మనం బాంబులేసేదేమో తీవ్రవాదుల మీదన, యుద్ధం చేసేదేమో పాకిస్తాన్తో, పాకిస్తాన్ ప్రజలు కానీ ఆఫ్ఘనిస్తాన్ ప్రజలతో కానీ ఆహార దౌత్యం పాటిస్తాం.
హ్మ్. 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 అవును.
అలాగనే వాళ్ళ బుద్ధి ఏం మారదు, నో డౌట్ అందులో.
హ్మ్. పర్యాటకులకు ఇప్పుడు ప్రత్యేక భద్రత కల్పించాల్సిన బాధ్యత ఏమన్నా వచ్చిందా మన ప్రభుత్వం మీద?
నా దృష్టిలో ప్రజ ప్రత్యేక భద్రత కల్పించడం కాదు కానీ ఒక మౌత్ పబ్లిసిటీ, ఒక అడ్వర్టైజ్మెంట్ పబ్లిసిటీ భారీగా చేయాలి.
హ్మ్.
కాశ్మీర్లో ఇప్పుడు ప్రజ ప్రజల ప్రభుత్వం ఎన్నికై ఉంది.
ఆ! హ్మ్.
వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కలిసి రండి, మీకు ఇంకే భయం లేదు, మొన్న జరిగిన సంఘటన పునరావృతం కానీ తీవ్రవాదులు ట్రాప్లోకి వెళ్ళొద్దు, వాడు కోరుకుంటోంది ఇది, రండి కాశ్మీర్ మనది, అందరు రండి, మీకు చక్కటి సదుపాయం కల్పిస్తామని ప్రకటించాలి.
హ్మ్. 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 హ్మ్.
విపరీతంగా జనాలు వెళ్ళాలా దేశవ్యాప్తంగా.
అవును.
ఈ టైంలో రెండనా కొడకలారు ఏం చేస్తారు చూద్దాం అనేటటువంటి తరహాలు జనాలందరూ ఎక్కువ మంది వెళ్ళాలి.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఏంటంటే ఇప్పుడు ప్యానిక్ అయిపోయేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ వెనక్కి వచ్చేమన్నాం.
అవును. మెయిన్ అదే.
ఇప్పుడు వెళ్ళాలి మనం.
హ్మ్. అంటే భయం అనేది ఉంటది కదా! ఆటోమేటిక్‌గా.
భయ ఎంతమంది చెప్తారు ఇప్పుడు వాడు చేసింది అక్కడ పహల్గావ్ దగ్గర అక్కడ ఉన్నటువంటిది ఎన్ని లక్షల మంది ఉన్నారు టూరిస్టులు, అన్ని లక్షల మందిలో ఈ ఇరవై ఐదు మందిని బేస్ చేసుకుని మొత్తం ప్యానిక్ అయితే వాడికి అదే కదా కోరేది.
హ్మ్. ఇరవై తొమ్మిది మంది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనేమంటానంటే ఇంకా చేతనైతే మనం ఇప్పుడు ఫైర్ డ్రిల్స్ నేర్పుతుంటారు అగ్ని ప్రమాదం జరిపినప్పుడు ఎట్లాగని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ టెర్రరిస్ట్ అటాక్స్ డ్రిల్స్ పోలీసులకు చెప్తున్నారు, పబ్లిక్ అలవాటు చేయాలి.
పబ్లిక్ అలవాటు. హ్మ్.
పబ్లిక్ అలవాటు చేసి ఇట్లాంటి జరిగినప్పుడు ఇప్పుడు నిన్ననే ఉంది, అంతమంది పారిపోయాము, మేము చేతులు జోడించాము, ప్రాధేయపడ్డాము, ఈ చెప్తుంటే నాకు సలసల మరుగుతోంది, రగులుతోంది.
హ్మ్. అంటే పిల్లల్ని చంపేయడం అనేది చాలా క్రూరత్వంగా ఉంది కదా! దాడి అనేది.
నేననేది ఆ టైంలో ఏం చెయ్యాలి,
ఒక బాంబు పెట్టి లేపేయడం వేరు. ఇలాగ క్రూరత్వంగా చంపడానికి ఆటోమేటిక్‌గా భయం వస్తది ఎవరికైనా.
అది కాదు, ఆ టైంలో ఏం చేయాలి, నన్ను చంపేయి, మా ఆయన్ని చంపావు కదా, మా నాన్నని చంపావు కదా, నన్ను చంపే అనే బదులు లండి కొడక అని చెప్పి వాడిని పొడువు, నువ్వు మీద పడిపో, ఎట్టాగు నువ్వు చావడానికి సిద్ధపడ్డావు కదా, అదే దాన్ని కొట్టి చంపితే వాడు సగమన్న చేస్తాడు కదా మన వల్ల, రెండోసారి చేయాలంటే భయం వేస్తుంది కదా.
హ్మ్. హ్మ్. అది. తిరు తిరగబడాలి. హ్మ్. అది. ప్రయత్నం. అవును. హ్మ్.
నువ్వు చావడానికి సిద్ధపడకపోతే ఓకే, నీ ప్రాణ భయంతో ఉన్నావంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు చావడానికి సిద్ధపడ్డప్పుడు ఇది కూడా ఇంకేంటి భయం, వెపనేందుకు?
అంటే వీళ్ళ దగ్గర వెపన్స్ ఏమి ఉండవు. వాళ్ళ దగ్గర వెపన్స్.
ఇప్పుడు అంతమంది ఉన్నారు జనం, అంతమంది కలిసి మీద పడితే ఆరుగురిని చంపలేమా?
హ్మ్. అదే. హ్మ్.
అందరికి గాయాలు అవుతాయి, ఇవి అవుతాయి.
అవుతాయి. హ్మ్.
ఇంతమందిని చంపడానికి వచ్చినాడు కదాడు, మరి అంతమందిని చంపడానికి వచ్చిన పాతిక మందిని చంపడానికి వచ్చినప్పుడు పాతిక మంది మీద పడితే పైన ఇంకా ఇంకో వంద రెండు వందల మంది ఉన్నారు కదా, మీద పడతాడు ఎంతసేపు చంపగలుగుతాడు?
అవును. హ్మ్. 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 అవును.
ఈ తరహా మనలో చైతన్యం రావాలి.
అవును.
ఇప్పుడు అభినందన్ అనేటటువంటి వాడు అక్కడ దిగ్గానే దిగ్గానే మీదకొచ్చి అంతమంది పడ్డారు కదా, ఆయుధం ఉంది కదా అతని దగ్గర, అయినా మీద పడ్డారు కదా.
అవును.
మరి అక్కడ మనం చూసి నేర్చుకోవాలి అట్లాంటి విషయంలో.
అదే తిరుగుబాటు కూడా రావాలి. రైట్, చూద్దాం. మొత్తానికి పహల్గామ్ దాడి అనేది ఒక రకంగా దేశాన్ని అయితే, దేశ ప్రజల్ని, ప్రధానంగా జమ్మూ కాశ్మీర్ వెళ్ళాలనుకునే పర్యాటకులను అయితే ఖచ్చితంగా భయపెడుతోంది. కాకపోతే ఈ భయం ఎన్నాళ్ళు? తిరగబడే ఓపిక, తిరగబడే దమ్ము, తిరగబడే శక్తి మనలో కనుక వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉంది. కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. ఇక మరొక దాడి జరిగే ప్రమాదం ఉంది అని నిఘా వర్గాలు హెచ్చరిక చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది, ఇటువంటి దాడులు మరోసారి జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది చూద్దాం.